నరేంద్ర మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మరి అశోక్ గజపతి రాజు గారు గోవా గవర్నర్గా నియమించినందుకు మన నాతో మండల పార్టీ తరఫున వారికి అభినందనలు తెలియజేసుకున్నాం అలాగే ఇంకా ఉన్నతమైన పదవులకి ఇవ్వాలని రాజుగారిని ముందుకు ఇంకా తీసుకెళ్లాలని కోరుతుంటూ సలహిస్తున్నారు ఈరోజు మండలం సమాజ శాఖ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మన ఉత్తరాంధ్రలో మన రాష్ట్రంలో గౌరవించగలిలో ఉండేటువంటి అశోక్ భక్పతరాజ్ గారికి గౌరవం జరిగింది సందర్భంగా ఆయన నిన్న ప్రమాణ స్వీకారం కూడా జరిగింది అంటే పార్టీలో ఒక నియమ నిబంధనలతోటి నిబద్ధతో పనిచేస్తే పార్టీ ఏ రకంగా గౌరవస్తుందో అశోక్ లక్పత్రరాజ్ గారు ఉదాహరణని ఈ సందర్భంగా తెలియజేస్తారు ఎందుకంటే ఆయన డెబ్బై ఎనిమిదిలోనే ముఖ్య ఎనభై రెండులో తెలియజేసుకు ప్రారంభం కాకముందే జనతా పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచి ప్రజా ప్రజాసేవ చేయడం జరిగింది ఆ కుటుంబం అంతా కూడా ఎంతో ఉన్నతమైన కుటుంబం అనేక రకాలుగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ అనేక సేవలు అందించిన కుటుంబంలో కుటుంబం పత్రం ముఖ్యమైనది అదేవిధంగా అతను గత ప్రభుత్వం కేంద్ర గవర్నమెంట్ ఎన్ని ఇబ్బందులు పెట్టిన పెట్టి కూడా అతను సిమాచారం దేవస్థానికి ఎరిడెంట్ ట్రస్టీ ఎక్కడో ఎవరినో తీసుకొచ్చి ట్రస్టీగా పెట్టినప్పటికి కూడా అతను పార్టీ లైన్ దాటకుండా పార్టీ కోసం కష్టపడి వాళ్ళు కట్టినటువంటి రామ తీర్థంలో రాము చేయని ఈ వెళుతుంటే అడ్డుకున్నప్పటికీ కూడా అనేక ఇబ్బందులు పూర్తి చేసినప్పటికీ కూడా పార్టీ నియమావళికి నియమ నిబంధనలకి ఏ రకంగా కూడా వ్యతిరేకంగా మాట్లాడకుండా ఎన్ని ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా పార్టీ కోసం అతను కష్టపడి పనిచేస్తాడు ఆ రకంగా పార్టీ కూడా ఆయన్ని ఈ రకంగా గౌరవించడం మన అందరూ అదృష్టం ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా గత వారం రోజుల నుంచి అతను గవర్నర్ పదవి అనౌన్స్ చేసిన దగ్గర నుంచి కూడా ఏ రకమైన విమర్శ లేకుండా ప్రతిపక్షాలు కూడా హరిషించే దగ్గర వ్యక్తిగా ఆయన గౌరవించబడ్డాడు కాబట్టి ఈ సందర్భంగా మా పార్టీ కూడా మా నా మండల పార్టీ కూడా హర్షం తెలియజేస్తూ ఇంకా భవిష్యత్తులో ఉన్నతమైన స్థానానికి చేరాలని కోరుకుంటూ సెలవు